హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీరే చూసేయండి. ఎండలో వర్షం కురిస్తే ఎలా ఉంటుందో మీరు ఎవరైనా చూసారా ఎప్పుడైనా? చూడండి, ఎండలో వర్షం కురిస్తే వజ్రాలాగా ఎలా మెరుస్తున్నాయో చినుకులు, ఎంత బాగుందో కదా. చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఇలా కురిసి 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 పెద్ద కుండపోత వర్షం, జడివాన అంటారు కదా, అలా కురిసేసిన తర్వాత ఇప్పుడు ఇలా కురుస్తున్నప్పుడు మాత్రం అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఎంతో బాగుంది. ఇంద్రధనుసు వస్తుందేమో అని వెయిట్ చేశాను, చూశాను చుట్టూని, ఎక్కడా కనిపించలేదు. తర్వాత పెద్ద వర్షం వచ్చేసింది. చాలా రోజులైంది ఇంద్రధనుసు చూసి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens and మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇక్కడ ప్లేస్లో చెత్త చెత్తగా ఉండేది కదా, ఎలా నీట్గా అయిపోయిందో చూడండి. అలాగే మన గార్డెన్లో కొన్ని పువ్వులు ఉన్నాయి, చూద్దరుగానే అవి ఏమిటో. అడీనియం మొక్కలన్నీ నీట్గా పెట్టేసాం. మల్లె మొక్కలన్నీ కింద పాతించాను, ఇటుకలు పెట్టించాను. గెత్తం వేసి వాటర్ పెట్టాలి. లాస్ట్ ఇయర్ బాగా రాలేదు పూత. ఇంకా చివరిలో చూడండి ఎంత చివరి వరకు ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టించాను అక్కడ, అవి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి రెండు మల్బరీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. మొత్తం ఫ్రూటింగ్ ఉంది. ఈ గొర్రెలు ఏవో తిన్నట్టున్నాయి దీన్ని. ఇదేమో లాంగ్ వైట్, ఇదేమో మామూలుది. పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను, రెండిట్లో నిమ్మ వేసాను, రెండు ఖాళీగా ఉన్నాయి వేయాలి. ఇదంతా మట్టి ఉండేది కదా, మొత్తం మట్టి మట్టి అంతా మళ్ళీ గడ్డి తీసి పిక్కేయించాను, నీట్గా అయిపోయింది. ఈ వ్యూ ఎంత బాగుందో ఇప్పుడు. ఇవి కూడా పూసేస్తే ఫుల్గా భలే ఉంటుంది.
లాస్ట్ ఇయర్ సీజన్ అయిపోయిన తర్వాత సమ్మర్ వచ్చాక కుండీలన్నీ పట్టుకెళ్ళి మామిడి చెట్ల కింద పెట్టేసాం. కొన్ని గులాబీలు చనిపోయి కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి ఈ బటన్ రోజ్ అంటారు కదా, కాశ్మీర్ రోజ్ అంటారు. ఇలా ఇవి ఉన్నాయేమో తెచ్చి ఇక్కడ పెట్టగానే పువ్వులు వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా బటర్ఫ్లై లీవ్స్ వర్షాలకి మొక్కలన్నీ పాడైపోయి రీపాట్ చేయాలి వాటిని. కానీ ఉన్న కాడికి మాత్రం పువ్వులు చూడండి ఎంత అందంగా వచ్చాయో. వీటికి వాటర్ ఉండకూడదు. సాయిల్ మళ్ళీ వర్షాకాలం మనం నీడ పెట్టుకుంటే పెట్టుకోవాలి, లేదు అవ్వదు అంటే సాయిల్ వంపేసి మళ్ళీ సాయిల్ కలుపుకోవాలి. ఇంక ఈ టబ్బు ఫ్రూట్ గార్డెన్లో ఇది తుప్పల్లో ఉండిపోయింది అన్నమాట. ఈ టబ్బు బ్లాక్ టబ్బు చూడండి, దీని సీడ్స్ ఎలా ఉంటాయి. ఈ పువ్వుల పేరేంటో తెలియదు కానీ ఇవి మామూలు దేశవాళీ రకం అన్నమాట. ఇందులో హైబ్రిడ్ ఉన్నాయి కదా మన దగ్గర, ఇందాక కుండీల్లో చూపించాను ఫస్ట్లో, అయ్యే హైబ్రిడ్వి. ఈ మామూలువి ఈ ఉండిపోయింది టబ్బు, ఇలా అయిపోయి పెద్ద అయిపోయి పెద్ద పువ్వులు వచ్చేసాయి చూడండి ఎంత బాగా పెరిగిందో. తీసుకొచ్చి బయట పెట్టారు. ఇవి కూడా తీసేసి ఏమైనా కాయగూర మొక్కలు వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మీకు నీలగోరింట పువ్వులు చూపిస్తానండి, ఒకటి ఒకటిని ఎంత బాగా వచ్చాయో చూడండి. ఎర్రగా గులాబీలాగే లేవు.
ఈ లైన్ టబ్బుల్లో అప్పుడు కాయగూరలు బాగా రావట్లేదని కొన్ని టబ్బుల్లో వేసాను. ఇవి నార్లు పోసాను, నారు తీసుకెళ్ళిపోయి అక్కడ వేసేసాను గార్డెన్లో. కొన్ని కొన్ని మొక్కలు అయితే ఉండిపోయినాయి. ఇంక చూడండి ఎంత అందంగా ఉందో. మన దగ్గర రెడ్ని పింక్ ఉండేది కదా, పింక్ ఈ సంవత్సరం ఇంకా పువ్వు రాలేదు. అన్నీ కలిపి నార్లు వేసాను, కానీ ఈ ఎరుపు అయితే వచ్చాయి, కానీ మొక్కలు చాలా వచ్చాయి. పింక్ అయితే ఎక్కడా కనిపించలేదు. చూడాలి ఎక్కడైనా నాటుతుందేమో వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇవి మాత్రం గుత్తు గుత్తులు చాలా బాగా పూస్తున్నాయి, ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది ముందు వేసింది మాట, ఆల్రెడీ పూత అయిపోయి పక్కకు వంగిపోయింది. వర్షాలు పడితే ఏ పువ్వులు శుభ్రంగా ఉండవు, అన్నీ పాడైపోతాయి. వర్షాలు లేకపోతేనే శుభ్రంగా పువ్వులు మొక్కలు అనేది వర్షాలు లేకపోతేనే బాగుంటాయి. ఇంకెక్కడ కూడా ఉంది ఒక మొక్క, చూపిస్తానండి ఎంత ఎర్రగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇగో ఆకుపచ్చగా ఈ ఆకులు, ఎర్రని పువ్వులు, ఆహా అన్నట్టు అనిపిస్తున్నాయి కదా గుత్తు గుత్తులు. ఇందులో చాలా రంగులు ఉంటాయి. ఈ సంవత్సరం వీలైతే తీసుకురావాలనుకుంటున్నాను కలెక్షన్ చేసి కొన్ని రంగులు. ఇంక ఇక్కడ కోలియాస్ వేసాను కదా, కెలోడియం లీవ్స్ చుట్టూ వేసి మధ్యలో కోలియాస్ వేసాను కదా, ఈ కలర్ఫుల్గా వస్తాయని చెప్పాను కదా. చూడండి ఇప్పుడు చామంతి పువ్వుల్లాగా ఎంత అందంగా ఉన్నాయి, ఆకులే ఎంత అందంగా ఉన్నాయి చూడండి కలర్ఫుల్గా. ఇంకా కలర్ఫుల్గా ఇంకా మంచి మంచి రంగులతో ఒకే చెట్టుకి ఎన్నో రంగులు వస్తాయి. ఇది ఇప్పుడు మెరూన్ లాగా ఉంది కదా, ఆరెంజ్ అయిపోద్ది ఇది. ఇంకా ఇంకా 4 రోజులు పోతే, ఈ వర్షాలన్నీ పోతే కలర్స్ మారుతాయి. కొలియాస్ రకరకాల రంగులు మారుతాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క రంగు ఉంటాయి అన్నమాట. ఎంత బాగుంటాయో నిజంగా. మెయింటెనెన్స్ ఈజీయే కానీ ఎక్కువ రోజులు ఉండవు, మళ్ళీ చిదిపి ఇంకో చోట వేసుకుంటూ ఉండాలి, అది పెద్ద ప్రాబ్లము. ఇక్కడ ఇంకా ఈ దేశవాళీ ఇవి కలాంచో, దేశవాళీ కలాంచో ఇవి మళ్ళీ రీపాట్ చేసాము. గ్రో బ్యాగ్స్లో వేసాను అనమాట. ఇంకో 2 లైన్స్ పెట్టించాను గ్రో బ్యాగ్స్లో వేసేసి. మన గార్డెన్లో ఉన్నాయి కదా, అక్కడ నుంచి బ్రాంచెస్ తీసుకొచ్చి ఇక్కడ కూడా నీలగోరింట వేసాను. ఈ లైన్ అంతా ఇటు సైడ్ అటు సైడు నీలగోరింట వేసాను అనమాట. ఇక్కడ కోడిజుత్తు మొక్కలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. వీటి విత్తనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. పువ్వు చూడండి ఎంత బాగుందో. వీటి విత్తనాలు మళ్ళీ చూపిస్తాను. ఈ గ్రో బ్యాగ్స్లో కూడా కలాంచో వేసాను. ఈ లైన్ అంతా నీలగోరింట వేసాను అనమాట. ఈ వర్షాలకి పొడవుగా పెరిగిన ఏపుగా పెరిగిన మొక్కలు వర్షాలకి బరువుకి పక్కకు ఒరిగిపోయినాయి కొన్ని కొన్ని అయితే ఇలా నిలబడి పూసినాయి అన్నమాట. ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉంటాయి. ఇందులో మన దగ్గర ఇంతకుముందు నీలం ఉండేది, అది అలా కొన్నాళ్ళకి పోయింది. మనం విత్తనాలు సేకరించుకొని దాచుకుంటూ ఉండాలి, లేదు అంటే విత్తనం పోతుంది. నీలం తెచ్చి వేసుకోవాలన్నమాట. ఎరుపు పింక్ ఉండేది, పింకు ఇది మరి ఇట్లో అయినా వస్తుందేమో వెయిట్ చేయాలి. ఇంక ఇక్కడ బగడబంతి ఉంది చూడండి. బగడబంతిలో పింకు ఇది 2 రంగులు ఉన్నాయి మన దగ్గర.
విత్తనాలు ఈ కోడిజుత్తు పువ్వులు మొక్కల విత్తనాలు ఎలా ఉంటాయంటే తోటకూర గింజల్లాగా ఉంటాయన్నమాట. నేను చూపిస్తాను అన్నాను కదా, అందుకని తీస్తున్నాను. ఈ మనం ఇరిపేసాం అనుకోండి, మనం విత్తనాలు తీసామనుకోండి, అక్కడికి అది ఇరిగిపోతుంది పువ్వు. అందుకని కొంచెం జాగ్రత్తగా తీయాలన్నమాట. కింద కాండం కిందవి చిన్న చేత్తో ఇలా ఒలిచి తీయాలన్నమాట. ఇలా తీయాలి స్మూత్గా. గాబరపడి తీస్తే అక్కడికి ఆ పువ్వు ఇరిగిపోతుంది అన్నమాట, పలచబడిపోయి. ఇవి తోటకూర విత్తనాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి, చిన్న చిన్నవి. ఇందులో రకరకాలు ఉంటాయి, పెద్ద పెద్ద గుత్తులు వచ్చినాయి. ఈ టబ్బు ఖాళీగా ఉంది, ఇందులో వేసేస్తున్నాను. ఇందులో పెద్ద పెద్ద గుత్తులు వచ్చినాయి, ఎరుపు, ఆరెంజ్, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇంక ఈ పసుపు పువ్వులు చూడండి, మొన్న కిందసారి వీడియో పెట్టినప్పుడు నాకు దీని దగ్గరికి వెళ్ళడానికి అవ్వలేదు అన్నమాట. అదంతా వర్షం పడి బురద బురదగా ఉంది. ఈరోజు దగ్గరికి వెళ్ళి తీసాను చూడండి, ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. ఇక్కడ మూడు రంగులు కదా, అటు నుంచి తీస్తే వైలెట్ పడతాయి, ఇటు నుంచి తీస్తే వైటు, గంధం రంగు, ఎల్లో పడతాయి అన్నమాట. ఆ చివరనేమో వైట్ ఉంది. ఇంక ఇక్కడ అమర్ లిల్లీసు పింకు నేను చెప్పే ముందు ఒక పువ్వు వచ్చినప్పుడు చూపించాను కదా, ఇదంతా వేసేసాను. అన్ని పువ్వులు వస్తే ఎంత బాగుంటాయి అన్నాను కదా. ఒకటి ఒకటి విచ్చుకుంటున్నాయి, అన్నీ ఒకసారి విచ్చుకోవట్లేదు. ఇంకా బోల్డ్ మొగ్గలు ఉన్నాయి, ఇవి అయిపోతాయి వస్తాయేమో, అన్నీ ఒకసారి వస్తే చాలా బాగుంటాయి. ఇది చూడండి ఇక్కడ విచ్చుకున్నాయి కదా, ఆ చివరిలోనేమొచ్చి మొగ్గలు ఉన్నాయి, ఇంకా అక్కడ ఉన్నాయి మొగ్గలు. ఇంక ఈ పింక్ తోటకూర అలా ఏపుగా పెరిగిపోతుంది. అటు సైడ్ వేసింది ఆరెంజ్, ఇటు సైడ్ వేసింది పింకు మాట. అమర్ లిల్లీస్ అన్నీ ఒకేసారి పూస్తే ఎంత బాగుందో అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఈ తెల్ల పువ్వులు ఏమంటారు వీటిని మర్చిపోయాను, దేవకాంచన కాదు, నందివర్ధనం పువ్వులు స్ట్రాంగ్గా భలే ఉంటాయి ఈ రకం. వీటితో పాటు పొట్లకాయ పాదు పువ్వు చూడండి ఎంత బాగుందో, ఏదో తయారు చేసినట్లుగా ఎంత బాగుంది చూడండి. నందివర్ధనం పువ్వులు హైబ్రిడ్ రకం, పొట్టి రకం అన్నమాట, చాలా బాగుంటాయి ఆ పువ్వులు. ఇంక ఈ చెట్టు కూడా ఎంత బాగా పూస్తుందో, ఇంకా చెట్టు నిండా ఎర్రని గుత్తు గుత్తుల పువ్వులు, వాటి నిండా సీతాకోక చిలుకలు, రకరకాల సీతాకోక చిలుకలు అలా ఎగురుతూనే ఉంటాయి. ఇంక ఈ చలికాలం వచ్చిందంటే బోల్డు సీతాకోక చిలుకలు వస్తూ ఉంటాయి ఈ పువ్వుల మీదకి. నేను అసలు ఈ చెట్టు పెంచడం పిచ్చుకల కోసం, సీతాకోక చిలుకల కోసం వేసుకున్నాను అనమాట ఇక్కడ సరదాగా. మామూలుగా అయితే దేవుడికి పెట్టడానికి పనికొస్తాయి, కానీ అంత పెద్ద పువ్వులు ఉండవు, చిన్న పువ్వులు గుత్తు గుత్తులు ఉంటాయి అన్నమాట. దేవుడి కోసం కాదు కానీ ఇలా అన్నీ వస్తాయని వేసాను. ఇంక నేను ఇలా వీడియో తీస్తుంటే మా బాతులు, మా బుజ్జి బుజ్జి కోడి పిల్లలు ఇలా వచ్చాయి నా దగ్గరికి. సరే వచ్చాయి కదా అని వీడియో తీశాను. చూడండి కోడి పిల్లలు ఎంత బాగున్నాయో, బుజ్జి కోడి పిల్లలు. ఇంకా చిన్నప్పుడు తీయవలసింది, కొంచెం పెద్దవైపోయినాయి. నేను ఎక్కడ వీడియో తీస్తే కూడా వెనకాల తిరుగుతూ ఉంటాయి బాతులు ఇవిని. ఇంక ఇక్కడ వైర్ మీద రెండు పక్షులు ఉన్నాయి చూడండి. చమురుకాక అంటే ఇదే. చక్కగా ఒక ట్రైన్ టర్నల్లోకి వెళ్ళిపోయినట్టు ఎలా వెళ్ళిపోతుందో చెట్లలోకి. ఇంక ఇది గెద్ద జాతికి చెందిందే, గెద్దలానే ఉంటుంది. డేగ అంటాం మేము. అన్నిటిని పట్టుకొని తింటూ ఉంటుంది. చిన్న చిన్న కోడి పిల్లల్ని కూడా పట్టేస్తుంది ఇది. రెండు వైర్ మీద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాయి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వారు ఎవరైనా చూస్తే. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చిందో లేదో మీ కామెంట్స్లో మీరు తెలియజేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఓకేనా? బాయ్.